Friends, welcome to my channel. అనంతమైన శక్తి సంతరించుకున్న అనురాగ స్వరూపమే అమ్మ. జగత్ కళ్యాణం కోసము ఆవిర్భవించిన అమృతమైన రూపమే జగదాంబ. ఆవేశము, అనుగ్రహము రెండు కన్నులుగా కలిగిన అమ్మవారు తన భక్తుల కోసం తరలి వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలా ఆ తల్లి స్వయంగా వచ్చి వెలిసిన స్వయం వ్యక్త క్షేత్రమే కేరళ రాష్ట్రంలోని పాలకల్లో వెలుగొందుతూ ఉన్న ఈ పవిత్రమైన ప్రదేశమే శ్రీ ఏమూరి భగవతి అమ్మ ఆలయము. ఎన్నో తీర్థాలు మరెన్నో క్షేత్రాలతో కేరళ రాష్ట్రం విరాజిల్లుతూ ఉంటుంది. ఆధ్యాత్మికతకు అవసరమైన మానసిక ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని అందించే ప్రకృతి రమణీయత కేరళ రాష్ట్రం సొంతము. అందువలనే దీనిని దేవభూమి అని అంటారు. కేరళ రాష్ట్రం ప్రముఖమైన పర్యాటక ప్రాంతము. పచ్చగా పరుచుకున్న పర్వతాలు, జలపాతాలు, వనాలతో ఇక్కడి ప్రతి ప్రదేశము కూడా మనసుకు ఉల్లాసాన్ని కలగజేస్తూ ఉంటుంది. చారిత్రకపరమైన నిర్మాణాలు, ఆధ్యాత్మికపరమైన కట్టడాలు కేరళ ప్రత్యేకతను ఆవిష్కరిస్తూ ఉంటాయి. అలాంటి కేరళ రాష్ట్రానికి అనంత పద్మనాభ స్వామి క్షేత్రము, శబరిమలలోని అయ్యప్ప స్వామి క్షేత్రము రెండు కండ్లుగా కనిపిస్తూ ఉంటాయి. ప్రాచీనత పరంగా, విస్తీర్ణత పరంగా వైభవాన్ని చాటుకునే ఆలయాలు చాలానే ఉన్నాయి. ఇక కేరళ రాష్ట్రంలోని పాలకాడు విషయానికి వస్తే పచ్చదనం పరవళ్లు తొక్కే ప్రవాహాలు ఈ నేలను ఆక్రమించడానికి పోటీ పడుతున్నట్లుగా కనబడతాయి. కొబ్బరి చెట్లతో నింగిని పందిరిగా నిలబెట్టారేమో అనే భావన కలుగుతుంది. ఎంత దూరం ప్రయాణం చేస్తూ ఉన్న చల్లటి గాలి మనకు అలసటను తెలియనీయకుండా అడుగడుగునా కూడా ఆతిథ్యం ఇస్తూనే ఉంటుంది. ప్రకృతి ప్రవాహంలోని ఈ ప్రయాణమంతా కూడా కొనసాగుతూ ఉంటుంది. పాలక్కాడ్ అనగానే కల్పాతిలో విశాలాక్షి సమేతంగా కొలువు తీరిన విశ్వనాథుడి ఆలయం గుర్తుకు వస్తుంది. ఇక్కడ కార్తీక మాసంలో అత్యంత వైభవంగా జరిగే రథోత్సవం కండ్ల ముందు కండ్లాడుతుంది. ఈ ఆలయాలు కల్పాతి అగ్రహారాలు కళ్ళాడుతూ ఉంటాయి. 600 సంవత్సరాల క్రితం నాటి ఇక్కడ ఉన్నటువంటి అగ్రహారము ప్రపంచంలోని అతిపెద్ద అగ్రహారంగా ప్రసిద్ధిని చెందింది. వేదాలు, సంగీత సాహిత్యాలు విస్తరించడంతో ఇక్కడ ఉన్నటువంటి అగ్రహారం ప్రధానమైనటువంటి పాత్రను పోషించింది అని అంటారు. ఇక ఇక్కడ చారిత్రకంగా చూసుకుంటే టిప్పు సుల్తాన్ తండ్రి హైదర్ అలీ 1766లో నిర్మించిన కోట కూడా మనకి ఇక్కడ కనబడుతూ ఉంటుంది. ఆనాటి రాజులు శత్రువుల బారి నుంచి తమను తాము కాపాడుకోవడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు అనడానికి నిదర్శనంగా ఇక్కడ ఉన్నటువంటి కోటలు కనబడతాయి. నిర్మాణంగా అనేక విశేషాలు కలిగిన ఇక్కడి కోటను సందర్శించడానికి వచ్చే పర్యాటకుల సంఖ్య చాలా ఎక్కువగానే ఉంటుంది. ఆంగ్లేయులు 1790లో ఆక్రమించుకున్నటువంటి ఈ కోట ప్రస్తుతం పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఉంది. అలా చరిత్ర ఆధ్యాత్మికత పెనవేసుకుపోయిన పాలకాడ్లోని కల్లె కులంగరలో భగవతి అమ్మవారు కొలువైన ఈ ఆలయం కనబడుతూ ఉంటుంది. సరస్సు నుంచి కమలం వికసిస్తుంది. ఆ కమలాన్ని పీఠంగా చేసుకుని అమ్మవారు ఆసీనురాలు అవుతూ ఉంటారు. ఆ కమలం పట్ల తల్లికి కలిగిన ప్రీతి కారణంగానే ఆ తల్లిని కమలాంబికగా కొలుస్తూ ఉంటారు. అలాంటి ఆ తల్లి కూడా కమలం మాదిరిగా చెరువు నుంచి ఉద్భవించి పూజలు అందుకుంటున్న ప్రదేశమే ఈ emoor hemambika భగవతీ క్షేత్రము. ఒకవైపున ఆలయము, మిగతా మూడు వైపులా జలాశయాలు కలిగిన ఈ క్షేత్రము తనదైన ప్రత్యేకతను చాటుతూ ఉంటుంది. అమ్మవారు అంబికగా ఆవిర్భవించిన నాలుగు క్షేత్రాలు అత్యంత శక్తివంతమైనవిగా, ఎంతో మహిమాన్వితమైనవిగా చెప్తూ ఉంటారు. ఆ జాబితాలో కన్యాకుమారిలోని బాలాంబిక, వడకర సమీపంలోని లోకనార్కిలోని లోకాంబిక, కొల్లూరులో మూకాంబికగా, అలాగే పాలక్కడ్లోని భగవతిని హేమాంబికగా కొలుస్తూ ఉంటారు. సువిశాలమైన ప్రదేశంలో ఈ అమ్మవారి ఆలయాన్ని నిర్మించారు. ఆలయానికి మూడు వైపులా సరోవరాలు కనబడతాయి. కేరళ సాంప్రదాయ శైలిలో నిర్మించి ఈ ఆలయము అమ్మవారి అనుగ్రహం పీఠం మాదిరిగా కనిపిస్తూ ఉంటుంది. గర్భాలయంలో అమ్మవారి మూర్తికి బదులుగా ఆ తల్లి రెండు చేతులు ఆశీర్వాద ముద్రలో కనపడుతూ ఉండడము ఇక్కడి విశేషము. కేరళ రాష్ట్రంలో మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడి సాంప్రదాయ నిర్మాణ శైలిలోని ఆలయాలు మనకు కనబడుతూనే ఉంటాయి. సాధారణంగా చాలా క్షేత్రాలలో ఆధ్యాత్మికత, చరిత్ర, శిల్పకళ కలిసి కనపడుతూ ఉంటాయి. అయితే కేరళ రాష్ట్రంలో అక్కడి సాంప్రదాయం కూడా తోడవుతుంది. ఆలయానికి సంబంధించిన అన్ని అంశాలలో వారి యొక్క సాంప్రదాయం ఉట్టిపడుతూ ఉంటుంది. ఈ ఆలయం కూడా అదే విషయాన్ని నిరూపిస్తూ ఉంటుంది. విశాలమైన ఈ ప్రదేశంలో ఆలయానికి సంబంధించిన ఇతర నిర్మాణాలలో కూడా చెక్క పెంకును ఎక్కువగా ఉపయోగిస్తూ వెళ్ళడం మనం ఇక్కడ చూస్తూ ఉంటాము. పొడవైన స్తంభాలతో ఎత్తైన మండపాలుగా ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణాలను చేపట్టారు. ప్రశాంతత ఇక్కడ పచ్చదనంతో జట్టు కట్టినట్లుగా ఉంటుంది. ఇక పొడవైన ముఖమండపంతో కూడిన అమ్మవారి మందిరంలో ఆ తల్లి రెండు చేతులు మాత్రమే కనపడుతూ ఉంటాయి. సాధారణంగా శక్తి ఆలయాలలో అమ్మవారి విగ్రహ రూపంలో వివిధ రకాల ఆభరణాలతో, పూలమాలికలతో, స్వర్ణరంజితమైన వస్త్రాలతో దేదీవ్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది. అభయ వరద ముద్రలో తన యొక్క భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. అందుకు భిన్నంగానే ఇక్కడి అమ్మవారి విగ్రహ రూపంలో కాకుండా రెండు హస్తాలుగా మాత్రమే భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. స్వర్ణవర్ణంలోని అమ్మవారి హస్తాలు వీటిని భక్తి శ్రద్ధలతో భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. అమ్మవారి గర్భాలయంలో మూర్తి రూపము లేకపోవడము, రెండు చేతుల వరకు మాత్రమే దర్శనమిస్తూ ఉండడము కొత్తగా ఈ ఆలయానికి వెళ్ళిన వారికి చాలా ఆశ్చర్యంగా కనబడుతూ ఉంటుంది. అలాగే ఆలయం చుట్టూ కూడా సరోవరాలు ఉండడము ఎంతగానో అబ్బురపరుస్తుంది. ఇక్కడి అమ్మవారు మూర్తి రూపంగా కాకుండా రెండు హస్తాలుగా మాత్రమే గర్భాలయంలో కనపడుతూ ఉంటుంది. ఈ రెండు హస్తాలు సాక్షాత్తు అమ్మవారివే అని, అమ్మవారి మిగతా రూపము నీటి లోపల ఉంది అని, ఆ నీటి లోపలనే ఈ ఆలయ నిర్మాణం జరిగింది అని అంటారు. అందుకు సంబంధించిన ఒక కథనము మనకి ఇక్కడ వినిపిస్తూ ఉంటుంది. పూర్వము ఇక్కడి గ్రామంలో నంబూర్ కుటుంబానికి చెందిన పురూర్ కైముక్కు అనే ఇద్దరు బ్రాహ్మణులు ఉండేవారట. ఇక్కడికి 15 కిలోమీటర్ల దూరంలో ఒక దుర్గాదేవి మందిరం ఉండేది. దట్టమైన అడవి మార్గంలో ప్రయాణం చేసి లోయలో ఉన్న ఆ మందిరానికి వెళ్లి అమ్మవారిని పూజించి నైవేద్యాలు సమర్పించి సాయంత్రానికి కూడా వాళ్ళిద్దరూ ఇల్లు చేరేవారట. ఒకసారి వారు దుర్గాదేవి ఆలయానికి వెళ్లి తిరిగి వస్తూ ఉండగా ఒక చెట్టు కింద వారికి ఒక ఏనుగు కనిపించింది. ఆ ఏనుగును చూసి వారిద్దరూ కూడా భయపడుతూ ఉండగా ఆ ఏనుగు పక్కనే వారికి స్వర్ణవర్ణంలోని అమ్మవారి రూపము కనిపించి అదృశ్యమైపోతుంది. అప్పటి నుంచి కూడా అమ్మవారు ఆ చెట్టు కిందనే కొలువైనట్లుగా భావన చేసుకుని అనునిత్యం కూడా పూజించడం మొదలు పెడతారు. అలా కొన్నేళ్లు గడిచిపోతాయి. బ్రాహ్మణులిద్దరికీ కూడా వయసు పైబడడంతో శరీరం సహకరించక అమ్మవారిని పూజించలేని స్థితికి చేరుకుంటారు.
అప్పుడు అమ్మవారి వారికి స్వప్నంలో కనిపించి ఆ గ్రామంలోని చెరువు నుంచి తాను ఆవిర్భవిస్తాను అని, అప్పుడు తన రూపాన్ని ఆరాధించమని చెప్తుంది. అందుకు వారిద్దరూ కూడా సంతోషంగా అంగీకరిస్తారు. మరునాడు తెల్లవారుజామున చెరువు దగ్గరికి చేరుకుంటారు. చెరువులో నుంచి అమ్మవారి రెండు చేతులు పైకి వస్తాయి. ఆ దృశ్యం చూసిన గ్రామస్తులంతా సంతోషంతో పెద్దగా అరుస్తారు. తన ఆవిర్భావ రహస్యం ఎవరికి చెప్పొద్దని చెప్పి వారిద్దరూ కూడా గ్రామస్తులందరికీ చెప్పారన్న విషయం అమ్మవారికి అర్థమైపోతుంది. దాంతో అమ్మవారు నీటిపైకి రాకపోగా ఆ చేతులు శిలగా మారిపోతాయి. తాను నీటి అడుగునే ఉంటాను అని, తన చేతులను మాత్రం పూజించమని అమ్మవారు అంటుంది. ఆ ప్రదేశంలోనే ఆలయ నిర్మాణం చేయమని చెప్తుంది. తమ గ్రామంలో అమ్మవారు ఆవిర్భవించింది అని పుల్లూరు కైముక్కు ద్వారా తెలుసుకున్న సంస్థానాధీశుడు శేఖర్ వర్మ అమ్మవారికి ఆలయాన్ని నిర్మించారు అని మనకి ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. అమ్మవారు ఆవిర్భవించిన ప్రదేశంలో గర్భాలయం వచ్చేలాగా ఈ ఆలయాన్ని నిర్మించారు. అందువల్ల ఇప్పటికీ కూడా గర్భాలయంలో నీరు ఊరుతూనే ఉంటుంది అని చెప్తారు. అమ్మవారు ప్రత్యక్షంగా కొలువైన ఈ జలాశయాలను చాలా జాగ్రత్తగా సంరక్షిస్తూ ఉంటారు. ఆదిశంకరాచార్యుల వారు ఈ క్షేత్రాన్ని దర్శించి ఇక్కడి అమ్మవారు సరస్వతి, లక్ష్మీదేవి, దుర్గాదేవి కొలువై ఉంది అని వివరించారు. ఇక్కడ శ్రీచక్ర యంత్ర స్థాపన చేసి పూజా విధానాలు నిర్ణయించినట్లుగా చరిత్ర చెప్తూ ఉంది. ఆదిశంకరాచార్య వారు నిర్దేశించిన విధంగా ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. జగద్గురువు ఆదిశంకరాచార్య తన శిష్యగణంతో కలిసి ఈ క్షేత్రాన్ని దర్శించినట్లుగా మనకు చరిత్ర చెప్తూ ఉంది. అమ్మవారు ఇక్కడ ఉదయం వేళలో సరస్వతీ దేవిగా, మధ్యాహ్నం వేళలో లక్ష్మీదేవిగా, సాయంత్రం వేళలో దుర్గాదేవిగా చైతన్య శక్తిని ప్రవహింపచేస్తుంది అని శంకరుల వారు సెలవిచ్చారు. ఇక్కడ ఆయన శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి పూజా నియమాలు నిర్దేశించారు. అప్పటి నుంచి ఆ విధి విధానాలను పాటిస్తూ వస్తూ ఉన్నారు. అమ్మవారు తొలుత నంబూదరి భక్తులకు దర్శనమిచ్చింది. స్వర్ణవర్ణంలో కావడం వలన ఇక్కడి అమ్మవారిని హేమాంబికగా కొలుస్తూ ఉంటారు. ఇక అమ్మవారి కరద్వయం మాత్రమే ఇక్కడ ఆవిర్భవించడం వలన ఆ అర్థాన్ని సూచిస్తూ ఈ గ్రామానికి కల్లెకురంగల అన్న పేరు వచ్చింది అని అంటారు. ప్రతి సోమ, మంగళ, గురు, శుక్రవారాల అమ్మవారిని దర్శించుకోవడాన్ని ఎంతో విశేషంగా భావిస్తారు. అనునిత్యం కూడా అమ్మవారి సన్నిధిలో నెయ్యి దీపం వెలిగించి తడిగంధాన్ని ఉంచుతారు. స్వచ్ఛమైన నెయ్యితో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. అమ్మవారికి పాయసం అంటే చాలా ఇష్టమని చెప్తూ ఉంటారు. దసరా నవరాత్రులలో ఇక్కడి అమ్మవారి వైభవాన్ని చూసి తీరవలసిందే అని అంటారు. ఆ సమయంలో ప్రత్యేకమైన అలంకరణలు, ఉత్సవాలతో ఈ ఆలయం చాలా సందడిగా కనపడుతూ ఉంటుంది. కార్తీక మాసంలోనూ, శివరాత్రి సందర్భంలోనూ, నవరాత్రి ఉత్సవాల సమయంలోనూ ఈ ఆలయంలో భక్తులు పెద్ద సంఖ్యలో దీపాలను వెలిగిస్తూ ఉంటారు. అలా దీపాలు వెలిగించడం కోసమే ప్రత్యేకమైన ఏర్పాట్లను కూడా చేస్తారు. దీపోత్సవ సమయంలో అమ్మవారి ఆలయాన్ని దర్శించడాన్ని తమ యొక్క భాగ్యంగా భక్తులు భావిస్తూ ఉంటారు. ఇక్కడికి సమీపంలోని కోనేటికి అవతలి భాగంలో ఒకే గర్భాలయంలో జంట శివలింగాలు దర్శనమిస్తూ ఉంటాయి. చందన మంగళ శివుడిగా, ఈశ్వర మంగళ శివుడిగా ఇక్కడ స్వామివారిని పూజిస్తూ ఉంటారు. అమ్మవారిని దర్శించుకున్న భక్తులు ఆ తరువాత స్వామివారి సన్నిధికి చేరుకుంటారు. అమ్మవారితో పాటు స్వామివారిని కూడా దర్శించుకున్నప్పుడే దర్శన ఫలం లభిస్తుంది అని నమ్ముతూ ఉంటారు. ఈ ప్రాంతంలో దక్షిణామూర్తి, ధర్మశాస్త్రమూర్తి వారి దర్శనం కూడా మనకు లభిస్తుంది.
శివరాత్రి సందర్భంగా ఇక్కడ 7 రోజుల పాటు జాతరను నిర్వహిస్తారు. ఇక ఇదే సన్నిధానంలో శ్రీమన్నారాయణి మందిరం కూడా మనకు కనబడుతుంది. ఇక్కడ నారాయణి గురువాయూరప్పగా, అమృత నారాయణుడిగా, ధన్వంతరిగా భక్తులు పూజిస్తూ ఉంటారు. ఇక్కడి నారాయణుడు ఇక్కడి క్షేత్రానికి క్షేత్రపాలకుడి చెప్తారు. వైష్ణవ సంబంధమైన అన్ని పర్వదినాలను ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. అలా ఈ క్షేత్రం త్రిశక్తి స్వరూపిణి అయిన అమ్మవారి అనుగ్రహంతో పాటు హరిహర కరుణా కటాక్షాలను ప్రసాదిస్తూ ఉంది. ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి 11:30 వరకు ఈ ఆలయం తలుపులు తెరవబడి ఉంటాయి. సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8:30 వరకు దర్శనానికి అనుమతి ఉంటుంది. కేరళలోని పాలకాడికి దేశంలోని అన్ని ప్రధానమైన నగరాల నుంచి రోడ్డు, రైలు మార్గాలు ఉన్నాయి. జలాశయం నుంచి ఉద్భవించిన శక్తి స్వరూపం గర్భాలయంలో అర్చామూర్తిగా స్థానంలో దర్శనమిచ్చే అమ్మవారు, త్రికాలాల్లో త్రిశక్తి స్వరూపిణిగా పూజలను అందుకునే అమ్మవారు. ఇలా ఎన్నో విశేషాలు కలిగిన ఈ క్షేత్రం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఓకే, మరి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.